హాయ్ ఆల్, నమస్తే. నేను మీ సమ్రాట్. ఒక నార్మల్ జీవితం నుంచి ఒక బస్ కండక్టర్గా, దాని తర్వాత ఒక పెద్ద హీరోగా మారిన వ్యక్తి రజనీకాంత్ గురించి మనందరికీ తెలిసిందే. కానీ మన ఇండియాలోనే ఒక ఫేమస్ కమేడియన్, ఆయన కూడా ఒక బస్ కండక్టర్గా తన జీవితాన్ని మొదలెట్టారు. అది ఎవరో కాదు, Johnny Walker. మీలో ఎంతమందికి Johnny Walker గురించి తెలుసో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Johnny Walker అనే పేరుతో పాపులర్ అయిన ఈ comedian over three hundred Hindi మూవీస్లో యాక్ట్ చేశారు. యాక్చువల్గా ఆయన ఒక ముస్లిం ఫ్యామిలీలో జన్మించారు అండ్ ఆయన చైల్డ్హుడ్ అంతా స్ట్రగుల్స్లో నిండింది. ఆయన ఫాదర్ వచ్చేసరికి ఒక కాటన్ మీల్లో పనిచేసేవారు. ఎప్పుడైతే ఆ మీల్ క్లోజ్ అయిపోయిందో అప్పుడు ఫ్యామిలీ మొత్తం మహారాష్ట్రకి షిఫ్ట్ అయిపోయారు. ఇంతకీ మీరు ఆలోచిస్తున్నారు కదా, Johnny Walker అనే వ్యక్తి ఎవరు, అసలు ఈయన ఒరిజినల్ పేరేంటి అని. ఆయన ఒరిజినల్ పేరే బద్రుద్దీన్ జమాలుద్దీన్ కాజీ. ఈయన తాగుబోతు క్యారెక్టర్లు చాలా బాగా చేసేవారు. అందుకని అక్కడి నుంచి ఈయనని Johnny Walker అనే పేరైతే పొందారు. మహారాష్ట్రకి షిఫ్ట్ అయిపోయిన తర్వాత Johnny Walker అదే మన జమాలుద్దీన్ ఫ్యామిలీకి సపోర్ట్ చేయడానికి చిన్న చిన్న ఉద్యోగాలు ఎన్నో చేశారు. ఒక ఫ్రూట్ సేలర్ లాగా, ఐస్ క్యాండీ సేలర్ లాగా చేసి తర్వాత బస్ కండక్టర్ అయ్యారు. సినిమాలంటే చాలా ప్యాషన్ ఉండేది అతనికి. ఎస్పెషల్గా సైలెంట్ ఫిలిమ్స్ కామెడియన్ నూర్ మొహమ్మద్ చార్లీని ఇన్స్పిరేషన్గా తీసుకునేవాడు. ఒక ఫ్రెండ్ హెల్ప్తో ఒక స్టూడియోలో స్పాట్ బాయ్గా జాబ్ దొరికింది ఆయనకి. అక్కడ ఆయనని బల్రాజ్ సాహ్ని వాధిని అనే ఒక పర్సన్ నోటీస్ చేశారు. ఆయనే చేతన్ ఆనంద్ అనే అనే ఒక ఫిలిం ఇండస్ట్రీ పర్సన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఫస్ట్ ఆపర్చునిటీ అనేది వచ్చేసరికి ఆఖ్రీ పైగామ్ అనే సినిమాలో ఛాన్స్ అయితే కొట్టేశారు నైన్టీన్ ఫార్టీ నైన్లో. అది ఒక జూనియర్ ఆర్టిస్ట్ లాగా అది కూడా. తర్వాత ఒక లెజెండరీ డైరెక్టర్ గురు దత్ అతన్ని చూసి బాజీ సినిమాలో ట్రై చేయమనటం జరిగింది. అయితే గురుదత్ అతని పర్ఫార్మెన్స్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యి ఒక డ్రంకన్ క్యారెక్టర్ అయితే ఇచ్చారు. ఆ సినిమా నుంచే ఆయన నేమ్ అనేది చేంజ్ చేయాలనుకున్నారు. ఆయన స్టైల్, ఆయన వాకింగ్ స్టైల్, ఆయన బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ చూసి జానీ వాకర్గా ఫేమస్ అయ్యారు. అది కూడా ఒక whisky brand name. Baazi, Pyaasa, C I D, Kaas Ka Phool, Chori Chori, Meri Mehboob, Mohammadi, Naya Daur, Anand, Chachi four twenty లాంటి ఎన్నో సినిమాలలో ఆయన కామెడీ అందించి ఎంతో మంది ప్రేక్షకుల హృదయాలన్నీ గెలుచుకున్నారు. గురుదత్తో స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ వల్ల తన మూవీస్లో జానీకి స్పెషల్ రోల్స్ ఉండేవి. హిలేరియస్గా ఉంటూ ఆడియన్స్ని తన కామెడీతో నవ్విస్తూ ఉండేవారు మన మాస్టర్. ఫన్నీ థింగ్ ఏంటంటే డ్రంకెన్ రోల్స్లో చేసిన జానీ రియల్ లైఫ్లో అసలు ఆల్కహాలే ముట్టారంట. ఆయన నటనకి ఫిలింఫేర్లో బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ అవార్డు వచ్చింది మధుమతి సినిమాకి.
బెస్ట్ కమెడియన్ అవార్డు వచ్చింది శేఖర్కి. అయితే ఆయన యాక్ట్రెస్ నూర్ జహాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయనకి ఆరుగురు సంతానం, ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. వాళ్ళందరినీ యుఎస్లో సెటిల్డ్ అయ్యేలా చేశారు. ఆయనవి ఎన్నో సాంగ్స్ ఫేమస్ అయినా అందరికీ గుర్తుండిపోయే సాంగ్ మే మెహబూబ్ కా బాప్ హూం జంగల్ మే మోర్ నాచా అనే సాంగ్ చాలా ఫేమస్ అయింది. ఫోర్టీన్ ఇయర్స్ బ్రేక్ తర్వాత నైన్టీన్ నైన్టీ సెవెన్లో చాచీ ఫోర్ ట్వంటీ మూవీతో కంబ్యాక్ ఇచ్చారు. ఆయన కెరియర్లో ఫిలిమ్స్ అనేవి స్లోగా అవుతున్నప్పుడు ఆయన జెమ్ స్టోన్ బిజినెస్ పెట్టి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయ్యాడు. Johnny Walker ఉత్తి కామెడియనే కాదు, ఆయన ఒక క్లీన్ కామెడీకి సింబాలిక్గా చూసేవారు జనాలు. ఒక సింపుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి లెస్ టైంలో ఒక ఇండియన్ సినిమాలో ఐకాన్గా నిలిచిన వ్యక్తి Johnny Walker.